నీది కానీ నేను నీది రాదు చదువుతా, నీది కానీ అవ్వా వెనక ముందు చదువుతా.
కాంతలార కైకమ్మ నామము కడు భక్తి తగొని ఆడెదరే.
కాంతలారకై కమ్మ నామము కడు భక్తితో కొనియాడెదరే.
కాంతలార కైకమ్మ నామము కడు భక్తి తగొని ఆడెదరే.
కాంతలారకై కమ్మ నామము కడు భక్తితో కొనియాడెదరే.
దశరథ రాజుకు రెండగ భార్యను దయగల దానను నేనమ్మ.
దశరథ రాజుకు రెండవ భార్యను దయగల దానను నేనమ్మా.
దశరథ రాజుకు రెండగ భార్యను దయగల దానను నేనమ్మ.
దశరథ రాజుకు రెండవ భార్యను దయగల దానను నేనమ్మా.
అందచందములు బోలిన ఎట్టి భరతుడు నా ప్రియ పుత్రుడుగా.
అందచందములు బోలినయట్టి భరతుడు నా ప్రియ పుత్రుడుగా.
అందచందములు బోలిన ఎట్టి భరతుడు నా ప్రియ పుత్రుడుగా.
అందచందములు బోలినయట్టి భరతుడు నా ప్రియ పుత్రుడుగా.
మంత్రతంత్రములు నేర్చిన ఎట్టి మందర నా చెలికత్యయుగా.
మంత్రతంత్రములు నేర్పినయట్టి మందర నా చెలికత్తెయుగా.
మంత్రతంత్రములు నేర్చిన ఎట్టి మందర నా చెలికత్యయుగా.
మంత్రతంత్రములు బోలినయట్టి మందర నా చెలికత్తెయుగా.
బామలందరూ బాగుగా వేడగ బామను కైకను వినరం.
బామలందరూ బాగుగా వేడిన బామను కైకమ్మినరమ్మా.
బామలందరూ బాగుగా వేడగ బామను కైకను వినరమ్మా.
బామలందరూ బాగుగా వేడిన బామను కై కమ్మినరమ్మా.
చెలియలందరూ చేకొని వేడగ చెలియను కైకను వినరం.
చెలియలందరూ చేకొని వేడగ చెలియను కై కమ్మినవమ్మా.
చెలియలందరూ చేకొని వేడగ చెలియను కైకను వినరం.
చెలియలందరూ చేకొని విలువగ చెలియను కై కమ్మినవమ్మా.
నీళ్ళ తోట నా విభుని చేరగా బాలమని ఇటు వచ్చి తినే.
నీల తోడ నా విభుని చేరగా బాలామణి ఇటు వచ్చి తినే.
నీళ్ళ తోట నా విభుని చేరగా బాలమని ఇటు వచ్చి తినే.
నీల తోడ నా విభుని చేరగా బాలామణి ఇటు వచ్చి తినే.
కాంతలార కైకమ్మ నామము కడు భక్తి తగొనియాడదు.
కాంతలార కైకమ్మ నామము కడు భక్తితో కొనియాడెదరే.
వేసుకో.
అవ్వ తిరగాలే.
ఏయ్ ఏయ్, అరే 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 అరే, ఏయ్ ఏయ్, ఆ ఆ.
ఓయమ్మా ఇలా రామ్మా, కింద జారుతుంది మీద జారుతుంది. అయ్యో బాబా, నీ యొక్క నామధేయం ఏమిటో విన్నవించరా.
నా నామము కైకాదేవి అందురు. అయోధ్య నగరము పరిపాలించే దశరథ మహారాజు గారి రెండవ భార్యను. నా నామము కైకాదేవి అందురు.
అంటే మీ ఆయనకి ఎంతమంది పెళ్ళాలు?
ముగ్గురం.
పర్వాలేదు, మీరు ముగ్గురా? ముగ్గురు ఒక్కింట్లోనే ఉంటారా ఎవరో రాళ్ళకేనా? అవునవ్వా, అయోధ్యాపురి పట్టణాన్ని పరిపాలన చేసే దశరథ మహారాజు గారి రెండవ భార్య కైకాదేవి అంటారు అవ్వ నిన్ను.
రెండవ భార్యను కైకాదేవి అంటారు.
ఇంకేమన్నా అయిందా?
నాకు ఒక కుమారుడు భరతుడు, ఒక్కడే.
ఒక్కడేనా? అయ్యో ఓమ్మ, ఏందమ్మా అంత ముడతలు ముడతలు అయినా ఇప్పుడే. వామ్మ, ఇప్పుడు ఎటు పోతున్నావు?
నా భర్త వద్దకి వెళ్చి ఉంటుంది.
మన ఆయన దగ్గరికైనా?
నా భర్త వద్ద దగ్గరికి.
అయ్యో నేను నీ దగ్గర దాసి దగ్గర లెక్క ఉంటలేనా? అయ్యా గట్లా పోదామా? పోదాం పావా.